హలో నమస్తే అండి. ఈరోజు మనము ఈ వీడియోలో rathasapthami రోజు కొందరు కథలు పట్టుకుంటారు. అదేవిధంగా నేను ఈ సంవత్సరము గండాల గౌరి నోము కథ పట్టుకున్నానండి. మనము చెప్పుకున్నట్టు సంక్రాంతి రోజు ఎవరైనా ఈ నోము నోముకొని వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకుంటాము. అదేవిధంగా వేరే వాళ్ళు నోముకున్న నోమును నేను తీసుకొని ఈ సంవత్సరము చేయాలని ఈ గండాల గౌరి కథ పట్టుకున్నానండి. ఇంకా ఈరోజు మొదలు పెట్టుకొని మరుసటి సంవత్సరం రథ సప్తమి వరకు చేసుకుంటాను. ఇలా 365 రోజులు మనము చేసుకోవాలి. ఈ rathasapthami నాడు మనము ఈ కథనే కాకుండా ఎన్నో వ్రతాలు ఉన్నాయి. అలా ఏదైనా సరే 365 రోజులు చేసుకునే వ్రతాలు పట్టుకుంటారనమాట. ఆ రోజు మంచిది గుర్తు ఉంటుంది కాబట్టి రథ సప్తమి నుంచి రథ సప్తమి వరకు గుర్తు ఉంటుంది. కానీ అందుకని ఆ వ్రతాలు కూడా పట్టుకుంటారనమాట. అలానే మనకు చిత్రగుప్తుల కథ అని ఇలా ఎన్నో రకాల వ్రతాలు అనేది పట్టుకుంటారు. ఈరోజు నేను ఈ గండాల గౌరి కథ పట్టుకుంటున్నాను. ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం. లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. దీనికి ముందుగా మనము రోజువారీలో దేవుడి ముందే మనము ఎప్పటిలాగానే దీపాలు అన్నీ ముట్టించుకున్న తర్వాత కొన్ని అక్షింతలు వీడియోలో చూపించిన విధంగా కొన్ని అక్షింతలు మాత్రమే మనము చేతిలో పట్టుకోవాలి. ఇలా చేతిలో పట్టుకున్న తర్వాత మనము కథ అనేది చదువుకోవాలి. గండాల గౌరి కథ అనేది. ఈ కథ మనకు ఇంతకుముందు ఒక వీడియోలో నేను పోస్ట్ చేశాను. ఇప్పుడు కూడా ఆ కథ అనేది ఉంటుంది.
గౌరి కథ అండి. ఒక ఊరిలో రాజు కూతురు మంత్రి కూతురు కలరు. రాజు కూతురు మంత్రి కూతురు కన్నా అన్ని విధములా ఎక్కువయ్యింది. కానీ మంత్రి కూతురు కన్నా ఘనత ఆమెకు లేదు. మంత్రి కూతురు ధన ధాన్యములకు, దాంపత్య సుఖముకు, పాడి పంటలకు, మణులు వంటి బిడ్డలకు నిలయమై సుఖముగా జీవించుచుండెను. కానీ రాజు కూతురు గండల గంపయై, కష్టాల కాపలి అయి, ఆపద కలదై బాధపడుచున్నది. తనకన్నా అన్ని విధములు తక్కువగా నుండవలసిన మంత్రి కూతురు సుఖముగా నుండునా, తాను గండాలతో ఉండుట తలచి ఆమె పార్వతి పూజ ప్రారంభించెను. ఆ దేవికి దయకలిగి ఆ దేవి ప్రత్యక్షమయ్యెను. గండల గౌరి కథ నోచుకోమని ఆనతినిచ్చెను. రాజు కూతురు నోము నోచుకొని సుఖముగా జీవించుచుండెను. అప్పటి నుంచి ప్రజలు ఈ కథ నోచుకొని సుఖంగా ఉండెను. ఈ కథ చెప్పుకొని ఏడాది పొడవునా అక్షింతలు తలపై వేసుకొనవలెను.
ఉద్యాపన ఎలా చేయాలో అండి, 3 గ్లాసుల బెల్లం నువ్వులు కలిపి 13 ఉండలు కట్టవలెను. 13 జతల కొబ్బరి కుడకలు తెచ్చి ఒక కుడకలో ఒక ఉండ పెట్టి పైన ఇంకొక కుడకను మూతగా పెట్టాలి. ఈ విధముగా మనము 13 జతలు తయారు చేసుకోవాలి.
ఇలా కథ మొత్తం చదువుకున్న తర్వాత ఈ అక్షంతలను మన తలపైన వేసుకోవాలి. ఇంతేనండి. ఇలా మనము 365 రోజులు చేసుకోవాలి. మన ఛానల్ని కొత్తగా చూసేవారైతే Mamata Nature Homes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నా లేటెస్ట్ వీడియో అనేది అప్లోడ్ చేయగానే మీకు ఆ గంట సింబల్ ద్వారా తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకో వీడియోతోటి కలుసుకుందాం. అంతవరకు సెలవు.